ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియచేసుకుంటూ ఉన్నాను. దినములు గడిచిపోతూ ఉన్నవి, సమయము గతించుచూ ఉన్నది. దేవాది దేవుడు ప్రతిరోజు ప్రతి క్షణం కూడా మనలను కంటి పాప వలె కాపాడుచు, అనుదినము కూడా ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంచి, ఆయన కృపలో మనల్ని భద్రపరిచి, నేడు అను సమయం ఇచ్చి ఉదయకాల ధ్యానంలో పరిశుద్ధాత్మ దేవుడు ఎంతవరకు కూడా మనల్ని కూడా దాచి కాచి కాపాడి, మరి ప్రార్థించుటలో, వాక్యమును చదువుటలో కానీ, అలాగే పాటలు పాడటంలో కానీ ఆయన మహోన్నతమైన హస్తం మనందరి మీద ఉంచినందుకు ఎనలేని స్తోత్రాలు దేవునికి చెల్లించుకుంటున్నాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఈ యొక్క సమయంలో దేవాది దేవుడు మనలను పిలుస్తూ ఉన్నాడు. లెమ్ము తేజరిల్లుము అని, లెమ్ము తేజరిల్లుము అని దేవుడు మనల్ని పిలుస్తూ ఉన్నాడు. మనకి వెలుగు వచ్చి ఉన్నది. యెషయా గ్రంథము అరవై అధ్యాయము ఒకటో వచనం చూసినట్లయితే, యెషయా గ్రంథము అరవై అధ్యాయము ఒకటో వచనం చూసినట్లయితే, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను అనే మాట మనం చూస్తున్నాం ప్రియులారా. ఈ లెమ్ము తేజరిల్లుము అనే మాట, లెమ్ము అనే మాట కాడికి వస్తే పడిపోయిన వారి పరిస్థితిని బట్టి దేవుడు లెమ్మంటున్నాడు. మరి నిద్రించు నిద్రిస్తున్న వానికి, కూర్చున్న వానికి వర్తిస్తుంది. పడిపోయిన ఎడల మనం ఏ పరిస్థితిలో పడిపోయామో లేవాలని పరిశుద్ధాత్మ దేవుడు పిలుస్తున్నాడు. కూర్చున్న వారికి లేవడానికి పెద్ద కష్టం కాదు. నిద్రపోతున్న వారు కూడా మరి లేచి నిలబడటం కూడా కష్టం కాదు. కానీ పడిపోయిన పరిస్థితిని బట్టి దేవాది దేవుడు ఖచ్చితంగా మరి లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను అనే మాట మనం ఖచ్చితంగా చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి ఈ సమయంలో దేవాది దేవుడు మనం ఏ స్థితిలో పడిపోయినా కూడా లేవాలనే ఆశతోటి, మనం అంధకారంలో పడిపోయినా, గుంటలో పడిపోయినా, పాపపు ఊబిలో పడిపోయినా కూడా, ఆర్థికంగా పడిపోయినా, ఆత్మీయ జీవితం నుండి పడిపోయిన పరిశుద్ధాత్మ స్వరము మనలోనికి ప్రవేశించి మనలను బయటికి లాగటానికి, ఆయన బయటికి తీసుకురావటానికి మరి ప్రభు మనం పిలుస్తున్నాడు. లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. దేవునికి స్తోత్రం. మరి ఈ సమయంలో దేవుడు మనలను లేవమంటున్నాడు. ఇప్పటికే అనేక విషయాల్లో ప్రభు మనకు తోడై ఉండి అనేక పరిస్థితుల నుంచి మనల్ని విడిపించి, మరి ఖచ్చితంగా ఆయనకు సాక్ష్యంగా నిలబడటానికి ప్రభు మనల్ని నడిపిస్తూ ఉన్నాడు ప్రియులారా. అలాగే ప్రార్థన అనేటువంటిది చాలా ప్రాముఖ్యమని ఈ ఉదయకాల సమయంలో కూడా ప్రతిరోజు కూడా ప్రతి క్షణము కూడా మనం జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థన అనేటువంటిది గొప్ప ఆయుధం అని చెప్పుకుంటూనే ముందుకు కొనసాగుతున్నాం. అలాగే పశ్చాత్తాపం అనేటువంటిది కూడా ప్రార్థనతో పాటు పశ్చాత్తాపం కూడా చాలా ప్రాముఖ్యం. ఎందులో పశ్చాత్తాపం అంటే ఖచ్చితంగా మనం ఏమై ఉన్నామో దాని విషయంలో దేవునికి ఏదైతే మనము మరి విరోధంగా మనం బ్రతుకుతున్నామో అలాంటి విషయాల్లో కూడా పశ్చాత్తాపం అనేటువంటిది మనకు కలిగినప్పుడు క్షమాపణ తీసుకుని వస్తుంది. ఆ ప్రార్థనకు దేవుడు ఆలకిస్తాడు. కీర్తనల గ్రంథంలో కూడా, కీర్తనల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయంలో, కీర్తనల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనం చూసినట్లయితే కనుక, కీర్తనల గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనం మనం చూస్తే కనుక అక్కడ రాయబడి ఉన్న మాట, నీయందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నువ్వు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది అని. దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించినప్పుడు ఆ ఖచ్చితంగా మన ప్రార్థన ఆలకించబడి మన కొరకు దాచి ఉంచబడిన మేలు గొప్పది అని ప్రభు లేఖనం సెలవిస్తుంది ప్రియులారా. కాబట్టి ఇంకా మనం ఇరవై మూడో వచనం కూడా చూసినట్లయితే కనుక, యెహోవా ఇరవై మూడో వచనం, యెహోవా భక్తులారా మీరందరూ ఆయనను ప్రేమించుడి, ఆయన విశ్వాసులను కాపాడును, గర్వముగా ప్రవర్తించు వారికి ఆయన గొప్ప ప్రతీకారము చేయును. యెహోవా కొరకు కనిపెట్టు వారులారా మీరందరూ మనసున ధైర్యము వహించి నిర్భయముగా ఉండుడి. ఇక్కడ దేవుని యందు భయ యెహోవా భక్తులారా మీరందరూ ఆయనను ప్రేమించండి, ఆయన విశ్వాసులను కాపాడేవాడు. ఇంకా కింద చూసినప్పుడు గర్వంగా ప్రవర్తించు వారికి ఆయన గొప్ప ప్రతీకారము చేయు. గర్వంగా ప్రవర్తించే వారికి ఆయన గొప్ప ప్రతీకారం చేసేవాడు కనపడుతుంది. కాబట్టి ఎవరైతే దీనులై దీనులై ఆయన సన్నిధిలో మరి ఖచ్చితంగా మనం వణుకుతామో మనం దృష్టించుతాడు, దేవాది దేవుడు మనకు సహాయం చేస్తాడు. కాబట్టి ప్రభు మనం పిలిచినప్పుడు ఆ స్వరం వినాలి. లెమ్ము తేజరిల్లుము అంటే ఏ స్థితిలో ఉన్నామో, ముద్రావస్థలో ఉన్నామా, లేదంటే కనుక అనేకమైనటువంటి పరిస్థితులు, గర్వము కూడా యెహోవా గర్వం గలవారిని కూడా దృష్టించే దేవుడు మాత్రము కాదని మనం చూస్తున్నాం. గర్వంగా ఉన్నవారిని అల్పశక్తులు. కాబట్టి వినయం గల వారి యొద్దను, దీన మనసు గల వారి యొద్దను ప్రభు నివసించువాడై ఉన్నాడు. కాబట్టి మనము ఎప్పుడైనా సరే ప్రార్థన చేసుకునేటప్పుడు మన యొక్క హృదయ స్థితి ఎట్లున్నదో పరీక్షించుకుని మనలో ఉన్న గర్వమును, అహంకారమును తొలగించుకోవాలి. పశ్చాత్తాపం అనేటువంటిది మరి క్షమాపణ తీసుకుని వస్తుందట. తప్పిపోయిన కుమారుడు కూడా పశ్చాత్తాపం పడినప్పుడు మరి ఖచ్చితంగా ఆ తప్పిపోయిన కుమారుడి విషయంలో ఒక్కసారి మనము, కాబట్టి ఇంకా మనము ఇరవై మూడో వచనం కూడా చూసినట్లయితే కనుక, యెహోవా ఇరవై మూడవ వచనం, యెహోవా భక్తులారా మీరందరూ ఆయనను ప్రేమించుడి, ఆయన విశ్వాసులను కాపాడును, గర్వముగా ప్రవర్తించు వారికి ఆయన గొప్ప ప్రతీకారము చేయును. యెహోవా కొరకు కనిపెట్టు వారులారా మీరందరూ మనసున ధైర్యము వహించి నిర్భయముగా ఉండుడి. ఇక్కడ దేవుని యందు భయ యెహోవా భక్తులారా మీరందరూ ఆయనను ప్రేమించండి, ఆయన విశ్వాసులను కాపాడేవాడు. ఇంకా కింద చూసినప్పుడు గర్వముగా ప్రవర్తించు వారికి ఆయన గొప్ప ప్రతీకారము చేయు. గర్వంగా ప్రవర్తించే వారికి ఆయన గొప్ప ప్రతీకారం చేసేవాడు కనపడుతుంది. కాబట్టి ఎవరైతే దీనులై దీనులై ఆయన సన్నిధిలో మరి ఖచ్చితంగా మనం వణుకుతామో మనం దృష్టించుతాడు, దేవాది దేవుడు మనకు సహాయం చేస్తాడు. కాబట్టి ప్రభు మనం పిలిచినప్పుడు ఆ స్వరము వినాలి. లెమ్ము తేజరిల్లుము అంటే ఏ స్థితిలో ఉన్నాము, ముద్రావస్థలో ఉన్నామా, లేదంటే కనుక అనేకమైనటువంటి పరిస్థితులు, గర్వము కూడా యెహోవా గర్వం గలవారిని కూడా దృష్టించే దేవుడు మాత్రము కాదని మనం చూస్తున్నాం. గర్వంగా ఉన్నవారిని అల్పశక్తులు. కాబట్టి వినయం గల వారి యొద్దను, దీన మనసు గల వారి యొద్దను ప్రభు నివసించువాడై ఉన్నాడు. కాబట్టి మనం ఎప్పుడైనా సరే ప్రార్థన చేసుకునేటప్పుడు మన యొక్క హృదయ స్థితి ఎట్లున్నదో పరీక్షించుకుని మనలో ఉన్న గర్వమును, అహంకారమును తొలగించుకోవాలి. పశ్చాత్తాపం అనేటువంటిది మరి క్షమాపణ తీసుకుని వస్తుందట. తప్పిపోయిన కుమారుడు కూడా పశ్చాత్తాపం పడినప్పుడు మరి ఖచ్చితంగా ఆ తప్పిపోయిన కుమారుడి విషయంలో ఒక్కసారి మనము